చైత్ర ఆనందితో తన స్టోరీ మొత్తం చెబుతూ ఉంటుంది. మా అమ్మకి నాకు మా ఇద్దరికి మేమే మాకు మేమే మాకు ఎవరూ లేరు మేడం. మాకు అక్కడే కాదు ఇక్కడ కూడా ఎవరూ లేరు మేడం అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే నువ్వేం బాధపడకు, ఇక మీద మేమంతా ఉన్నాము, నువ్వు సిన్సియర్గా వర్క్ చేస్తే చాలు అని చెప్పి ఆనంది అంటుంది. దాంతో అక్కడ ఉన్న చైత్ర అయితే ఓకే మేడం thank you, మీరు నాకు కనిపించకపోయి ఉంటే నేను ఏమైపోయేదాన్నో మేడం, మీ కారణంగానే ఇప్పుడు నేను మంచి పొజిషన్లో ఉన్నాను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే అదేం పర్వాలేదు, నేను మేనేజర్ గారికి చెబుతాను, నువ్వు శాలరీలో ఎంత అమౌంట్ కావాలంటే అంత అమౌంట్ తీసుకోవచ్చు, ఆ తర్వాత అది మైనస్ అయ్యి నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది, ఇప్పుడు మీకు ఏవైనా అవసరం ఉంటుంది కదా అందుకే తీసుకో పర్వాలేదు అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చైత్ర అయితే thank you madam, thank you so much, మీలాంటి వాళ్ళు ఇంకా ఉన్నందుకు ఈ సమాజం ఇలా ఉంది మేడం, మిమ్మల్ని నేను ఆ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను మేడం, మీరే కానీ లేకపోయి ఉంటే ఇప్పుడు మా అమ్మ మా అమ్మ నేను ఏమైపోయే వాళ్ళం, నేను గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో బాధపడుతున్నాను, సఫర్ అవుతున్నాను, నాకు ఎవరూ తోడులేరే, నాకు ధైర్యం చెప్పేవాళ్ళు ఎవరూ లేరే అని అనుకుంటూ ఉండేదాన్ని. కానీ మీలాంటి దేవతని ఆ దేవుడు నా ముందు పెడతారని అస్సలు అనుకోలేదు మేడం. మీ మిమ్మల్ని చూసి నేను చాలా గర్వపడుతున్నాను మేడం, మిమ్మల్ని చూసి నేను చాలా నేర్చుకోవాలి మేడం, మీరు కానీ ఇలానే ఉంటే నేను కూడా మీతో ఇంకా సంతోషిస్తాను, ఇంకా మీతో కలిసి ఇంకా చాలా రోజులు గడపాలి మేడం, మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళకి ఇన్స్పైర్ అవ్వాలి మేడం అంటూ చైత్ర కుట్టితో మాట్లాడుతూ ఉంటుంది. అలా ఆనందితో మాట్లాడుతూ ఉండగా ఇంతలో ఆనందికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. హలో చెప్పండి డాక్టర్, ఇప్పుడు ఆమెకి ఎలా ఉంది అని చెప్పి అంటుంది. దాంతో ఆమెకి స్పృహ వచ్చింది, మీరు అర్జెంటుగా రండి మేడం అని చెప్పి ఆ డాక్టర్ అంటారు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే అవునా, కర్పగానికి స్పృహ వచ్చిందా, నేను వెంటనే వస్తున్నాను, మీరు ఆమెని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఆనంది డాక్టర్తో చెబుతుంది. దాంతో డాక్టర్ అయితే సరే మేడం త్వరగా రండి అని చెప్పి అంటూ ఉంటాడు.